రాముడు లాంటి మీ అన్నయ్యకునే జానకి నవ్వుతాను, బగల మారి వదినమ్మలతోనే తగువుకునే రాను.
రావమ్మా.
దేవత లాంటి అత్తయ్యకునే తోడుగా ఉంటాను.
మొత్తం మురిసిపోతుంది చేపల కూర నీకు పొద్దున్న.
మామయ్య మాటకు అడ్డుగా
నీకు పొద్దున్నే చేపల కూర.
అందాల పెళ్లి ఆనందంగా చేసిన అత్తయ్యకు నేను అలకలు లేని ఆనందాన్ని ఇచ్చే చెల్లిని అవుతాను.
నీ రోజు పులస.
కలతలు లేని కుటుంబానికి వచ్చిన కోడలిని నేను. చందామామ చందామామ హారతి ఇవ్వమ్మ, బహుమతుల కోసం నాలో సగభాగా నడుగమ్మా.
మాకు తగ్గ వదిలొచ్చేసింది. అలనాటి రామచంద్రుడి కన్నయ్యే సాటి, మా త్రినేత్రి వదినమ్మేమో అందంలో పోటీ. అలరించే అలరించే ఆడపడుచుల మట్టి. చందామామ చందామామ కిందికి రావమ్మా, మా అందాల వదినమ్మను చూసి నువ్వే గోపమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వచ్చెను వదినమ్మ, మా వన్నెల చిన్నెల అన్నయ్యకు సరిజోడేనేయమ్మ. పుత్తడి బొమ్మ భవాని వదిన వచ్చెను ఓయమ్మ, మా పాటను మెచ్చి ఒక 5,000 ఇచ్చెను అడుగమ్మ. వరాల బొమ్మ వరలక్ష్మదిన వచ్చెను ఓయమ్మ, మా గానము మెచ్చి ఒక 7,000 ఇచ్చెను చూడమ్మ. బంగారు బొమ్మ విజయలక్ష్మదిన 10,000 ఇచ్చెను నాడమ్మ. బంగారు బొమ్మ విజయలక్ష్మదిన 10,000 ఇచ్చెను నాడమ్మ. నీ వంతు వచ్చెను వయ్యారి బొమ్మ, అడగక ఇచ్చేయాలమ్మ. సరదా ఆడపడుచుల నడుమ పువ్వల్లే నవ్వాలమ్మ.
నువ్వు దెయ్యంలాగా.
చందామామ చందామామ క్యాషే ఇవ్వమ్మా, ఫోన్ పే గూగుల్ పే అంటే ఇక్కడ సిగ్నల్ రాదమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ హారతి చూడమ్మా, మా అన్నయ్య దాటి లోనికి రావమ్మా.
Okay okay.
3, 2, 1, go.
రాముడు లాంటి మీ అన్నయ్యకునే జానకి నవ్వుతాను, బగల మారి వదినమ్మలతోనే తగువుకునే రాను.
రావమ్మా.
దేవత లాంటి అత్తయ్యకునే తోడుగా ఉంటాను.
మొత్తం మురిసిపోతే ఇప్పుడు చేపల కూర నీకు పొద్దున్న. నీకు పొద్దున్నే చేపల కూర.
అందాల పెళ్లి ఆనందంగా చేసిన అత్తయ్యకు నేను అలకలు లేని ఆనందాన్ని ఇచ్చే చెల్లిని అవుతాను.
పులస. నీ రోజు పులస.
కలతలు లేని కుటుంబానికి వచ్చిన కోడలిని నేను. చందామామ చందామామ హారతి ఇవ్వమ్మ, బహుమతుల కోసం నాలో సగభాగా నడుగమ్మా.
అయిపోయిందా?
మాకు తగ్గ వదిలొచ్చేసింది. మిమ్మల్ని మించిపోయింది, మిమ్మల్ని మించిపోయింది. ఏ వదినకి ఒకసారి ఓ వేసుకోండి.
ఏ, బావ కూడా వేసుకోండి. బావ కూడా, బావ కూడా నిజంగా.
బావలకే వేసుకోండి, బావలకే వేసుకోండి. బావలకే.
క్లాప్స్.
హర హర మహాదేవ శంభో శంకర.
మా బావగారు తగిలిందో మా అక్కతోని తన శ్రీవారు. మచ్చవారి ఇంటికొచ్చిన కొత్తల్లుడు గారు మా అక్క కొంగు పట్టుకుని తన శ్రీవారు. డిమార్టులో డిస్కౌంట్లు ఇచ్చే మా బావగారు తన పేరుపై స్పెషల్ ఆఫర్లు ఇప్పిస్తారు. అతిథం మా ఇంటికొచ్చారు మా బావగారు. తగిలిందో మా అక్కతోని తన శ్రీవారు. ఆట పాట సరదాల మధ్య పెరిగిన పిల్ల మీతోని వచ్చిన మా రమ్య, తనే మా రమ్య. శ్రీరామచంద్రుల మీరు చూసుకోవాలి ఓ బావగారు, కష్టపెట్టబోమాకండి సారు, తనే మా ఇంటి మహాలక్ష్మి తీరు, సాఫ్ట్ గా ఉండేటి మా సాఫ్ట్వేర్. అతిథం మా ఇంటికొచ్చారు మా బావగారు, తగిలిందో మా అక్కతోని తన శ్రీవారు.